కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఐదు వేల ఇల్లు ఇచ్చిన ఘనత అక్కచెల్లెమ్మకి ఎవరిదైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తున్నాం. దాదాపు దగదర్తి మండలంలో రెండు వేల ఇరవై ఇరవై పైచీలకు ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే వాటిని ఆపి ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏ విధంగా అక్క చెల్లెమ్మని ఇబ్బంది పెట్టారో దగదర్తి మండల ప్రజలు వారిని అడిగితే తెలుసుద్ది. వేసిన రేవటిని సైతం కేసు వేసి ఆపేసిన నీచ సంస్కృతి తెలుగుదేశం నాయకులు సిగ్గులేని వారిని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పేదవానికి ఇస్తే తెలుగుదేశం నాయకుడికి కడుపు మంట, అభివృద్ధి చెందితే తెలుగుదేశం నాయకుడికి కడుపు మంట, ఈరోజు ఫిషింగ్ హార్బర్ వస్తే కడుపు మంట తెలుగుదేశం వారికి, రామాయపట్నం పోర్టు వస్తే కడుపు మంట ఈరోజు తెలుగుదేశం వారికి, కాబట్టి ట్రంక్ రోడ్ అభివృద్ధి అవుతుంటే ఈరోజు అది కూడా చూసి ఓవైన తనం తెలుగుదేశం వారికి. ముసునూరు కాడ తొమ్మిది వేల సైట్ ఇస్తుంటే దాని మీద ఏ విధంగా అపోహలు నా మీద నింద వేశారో అది కావలి ప్రజలందరికీ ఈరోజు అక్క చెల్లెమ్మలు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా తెలుసు. అంటే ఈరోజు అభివృద్ధి అనేది తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టా చేయరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేస్తూ ఉంటే చేయనీరు కడుపు మంట. ఇది తెలుగుదేశం యొక్క సంస్కృతి. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మా నాయకుడు ఒకటే చెప్తున్నాడు, మేమిచ్చిన పథకాలు పేద ప్రజలకి అందాయంటే మా నుంచి లబ్ధి చేకూరి ఉంటే ఈరోజు మా పార్టీకి ఓటు వేయండి అని అడిగిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు అనేక హామీలు ఇచ్చారు, దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చారు. దమ్ము ధైర్యం ఉంటే నేను ఇచ్చిన హామీలన్నీ నేను నెరవేర్చాను, మీకు అంది ఉంటే నాకు ఓటు వేయండి అనే దమ్ముంటే ఈరోజు చంద్రబాబు నాయుడిని అడగమని చెప్పండి అని చెప్తున్నాం. ఈరోజు తెలుగుదేశం నాయకుడు గారు చెప్తున్నాం, మీ అందరి కథ మీ అందరి భాగవతం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మళ్ళీ వస్తారు, అది చేస్తా ఇది చేస్తా ఈ అది చేస్తా అని హామీ ఇస్తారు. ఏ ఒక్కటి చేయరు బాబు, మీరు మీరు సిరాపకాకే పరిమితం అవుతారు, ఒట్టి మాటలకే పరిమితం అవుతారు. మీది మాటల ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేతగా చూపించే వ్యక్తి, ఈరోజు చెప్పినవి చెప్పినట్టు చేసిన వ్యక్తి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తారు. గతంలో అనేక మంది ఎమ్మెల్యేస్ వచ్చారు, అనేక మంది చేశారు, ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు. ఏ పార్టీ వచ్చినా కూడా ఇబ్బందులు లేవు. ఏ పార్టీ వచ్చినా కూడా ఆ ఎమ్మెల్యేస్ కావచ్చు, లేదా ప్రతిపక్షంగా ఉన్నా కావచ్చు, అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడ్డారు. అదేవిధంగా ఎక్కడ కూడా రౌడీజాన్ని ప్రోత్సహించలేదు. అదేవిధంగా ఎక్కడ గర్భాలేవు, ప్రశాంతమైన వాతావరణం ఉండేది. కానీ ఇప్పుడు వచ్చిన నాయకులు మనం చూస్తున్నాం, రౌడీజానికి పుట్టిన పేరుగాక పుట్టిన పేరుగాక ఎక్కడో మీ అందరికీ తెలుసు, బ్రాహ్మణ కాకకు జగదంకి మండలంలో అన్నవరం క్వారీలో ఆయన మాట్లాడతాడు. మా ఊరికి వచ్చి, మా సొంత గడ్డకు వచ్చి, నేను పుట్టిన నా పాత ఊరికి వచ్చి ఆయన తొడగొడతాడు. నాయన కావ్య కృష్ణారెడ్డి, ఇక్కడ ఎవడు భయపడ్డా నాయన, నువ్వు నా ఇంటిని కాకేసి నువ్వేం చేస్తావు? నీకు తొందరగా కావలి నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్తారు. నీ సంగతి, నీ భోగోతం అంతా ప్రజలు తెలుసు. నువ్వు అంటున్నావు కదా వైట్ షర్టు వైట్ ప్యాంట్ వేసుకుంటే, నాయనా వైట్ షర్టు వైట్ ప్యాంట్ వేసుకున్నంత మాత్రాన కాదు నాయనా, నీ వెనక ఏముందో, నీ వెనక ఎన్ని మచ్చలు ఉన్నాయో అది పొయ్యి అన్నారం ప్రాంతంలో అక్కడ ప్రజలను అడిగితే తెలుస్తుంది నాయన. నువ్వు ఏ విధంగా ఏడెకరాల భూమి లీజుకి తీసుకొని అక్కడ పెట్రోల్ బంక్ పెట్టి అక్కడ నువ్వు నీ రాగిగన్ని కూడా పార్కింగ్ ప్లేస్ పెట్టుకొని, అదేవిధంగా ఒక క్రషర్ పెట్టుకొని దాంట్లో పెట్టి నువ్వు పక్కనున్న వంద ఎకరాలు క్వారీని ఇవి రాస్తా ఉంటావు, ఏది K G F one, K G F two, K G F three అని, ఏది మా మీద బురద తగ్గేదానికి గ్రామ గుంటలు తెలుగుదేశం తీసిన గ్రామ గుంటలు చూపించి కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ నీది, కేజీఎఫ్ ఫైవ్ చెప్పాలా కేజీఎఫ్ సిక్స్ చెప్పాలా మాది ఏదైనా తొందరగా నీ భోగతం అంతా కూడా బయటకు వస్తుంది. నువ్వు అన్నావు పాత గడ్డలు నా మీద అవినీతి మాకు ఉంటే ఊగేసుకొని నువ్వు తప్పకుండా ఊగేసుకుంటావు. ఎందుకంటే నీ మీద అటువంటి అవినీతి మాకు ఉన్నాయనైనా నాకెక్కడ కూడా నోటీసులు లేవు, నా మీద కేసులు లేవు, ఎక్కడ కూడా నా మీద అవినీతి సంబంధించిన కేసులు. నీ మీద ఈరోజు ప్రభుత్వం ఇచ్చింది. నువ్వు నీ కుటుంబ సభ్యులు నీ చుట్టాన్ని బలి చేసిన పరిస్థితి నేను చూశాను. నీకు సంబంధించి నోటీస్ ఇష్యూ చేస్తే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఏమి ఇచ్చావు? నాకేమి తెలియదు, నేను చదువుకోలేదు, నా పేరు నా భార్య కానీ నా కుటుంబ సభ్యులు కానీ చదువుకోలేదు, ఆ వ్యక్తి మేనేజర్గా ఉన్నాడు, అతనికి పర్మిషన్స్ కోసమని డబ్బులు కట్టమంటే అతను కట్టకుండా ఫోర్జరీ చేసి దొంగ సంతకాలు పెట్టి ఆ అనుమతి గారిని తీసుకొచ్చాడు, ఇది నాకేం సంబంధం లేదని అతన్ని బలి చేసావు. అతనే వచ్చి వాగ్మూలం ఇచ్చాడు అక్కడ డిపార్ట్మెంట్కి. అది తెలుసుకొని ఆయన నీకు సంబంధించే ప్రతి ఒక్కటి నీకు డాక్యుమెంట్తో సహా నేను ఇస్తాను, ప్రూఫ్స్ ఇస్తాను, మీడియాకి ఇస్తాను, అన్నీ ఇస్తాను. అదేవిధంగా నువ్వు తవ్విన వంద ఎకరాల మైనింగ్ దానికి సంబంధించి నేను తవ్వలేదు అని చెప్పావు. ఈరోజు ఆ డిపార్ట్మెంట్ ఎవరైతే ఎంక్వైరీ డిపార్ట్మెంట్ వచ్చిందో, విజిలెన్స్ వచ్చిందో, ఆ డిపార్ట్మెంట్ నువ్వు తవ్వలేదన్నావు కాబట్టి దానికి సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి లెటర్ రాస్తాయి నాయన, ఎస్సీ గారికి లెటర్ రాస్తే నువ్వు గత ఏడు ఎనిమిది సంవత్సరాలు ఎన్ని లక్షల యూనిట్లు కాల్చావు గురు రాఘవేంద్ర కంపెనీ మీద, నువ్వు ప్రొపరేటర్గా ఉన్న కంపెనీ మీద ఎన్ని లక్షల యూనిట్లు నువ్వు కాల్చావు ఎలక్ట్రికల్ బిల్లు. ఆ యూనిట్స్ తీసుకొని ఒక క్వాంటిటీ, ఒక యూనిట్కి ఎన్ని యూనిట్స్ కావాలా ఆ విధంగా క్యాలిక్యులేట్ చేస్తే దాదాపు నీకు ఎలక్ట్రిసిటీ బిల్లే దాదాపు ఇరవై ఆరు లక్షల యూనిట్లు కరెంటు నువ్వు కాల్చిన రిపోర్ట్ ఉంది, నా కాడ ఒరిజినల్స్ ఉన్నాయి. అదేవిధంగా దాన్ని ఫేస్ చేసుకొని నీకు మొత్తం కొన్ని లక్షల యూనిట్లు ఈరోజు తొమ్మిది క్రష్ చేసి రైల్వే లైన్కి కావచ్చు, మూడో లైను, అదేవిధంగా కావలి నియోజకవర్గం అంతా కూడా ఎక్కడ రోడ్డు వేసిన నీ మెట్టమే వాడారు. ఇవన్నీ కూడా వచ్చినాయి. మొత్తం తీస్తే విత్ పెనాల్టీ నూట నలభై రెండు కోట్లు నీకేస్తే దొంగగా నువ్వు పోయేసి స్టే తెచ్చుకొని ఈరోజు దొంగ నాటకాలు ఆడుతున్నావు. నీ మీద అవినీతి మరకగా అంటే నువ్వేంది? నువ్వు ఊగేసుకోవడం కాదు, గవర్నమెంట్ నీకు ఊగేస్తుంది, తప్పకుండా ఊగేస్తుంది. నీ జీవితం తొందరగా నీకు తేలుస్తాం.